ఏలూరు జిల్లా పోలవరం భవిష్యత్తు కోసం అన్ని ప్రజా సంఘాలు ఒకే వేదికపైకి రావాల్సిన అవసరం ఉందని నాయకులు పేర్కొన్నారు. అంబేద్కర్ సెంటర్లో జరిగిన సమావేశంలో సాధన సమితి నాయకులు, కాంగ్రెస్ కోఆర్డినేటర్ బండి విజయభాస్కర్ పాల్గొన్నారు. పోలవరం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కోసం ఇల్లు, భూములు కోల్పోయిన గిరిజనులకు ఇంకా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. డిమాండ్ నెరవేరని పక్షంలో పోలవరం గ్రామ ప్రజలతో కలిసి నిరాహార దీక్షలు, ధర్నాలు వంటి ఆందోళనలు చేపడతామని నాయకులు హెచ్చరించారు.
మిగిలిపోయే పరిస్థితుల్లో ఉంది. అంటే పోలవరం నియోజకవర్గం యొక్క ఆశల్ని గత ప్రభుత్వం చేసినటువంటి సీఎం జిల్లేడు పుల్లలతో కాలిస్తే, ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గంధపు చెక్కలతో కాలుస్తానని, మిమ్మల్ని విలువగా గంధపు చెక్కలతో కాలుస్తానని ఆయన ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రజల అభిప్రాయం తీసుకుని జిల్లాను ఏర్పాటు చేయాలి. గ్రామ సభలను పెట్టి అవి వాళ్ళ ప్రజలకు అభిప్రాయం తీసుకోవాలి. ఇంటెలిజెన్స్ యొక్క రిపోర్టుని తీసుకుని మీరు ప్రజల రిపోర్ట్ని, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని, అలాగే పెద్దల యొక్క, నాయకుల యొక్క, అన్ని పార్టీల యొక్క ఒక సలహాలు సూచనలు తీసుకుని జిల్లాని ఏర్పాటు చేయాలి. మీ ప్రభుత్వం దిగివచ్చి మీ ఆలోచన విధానాన్ని మార్చుకుని పోలవరాన్ని విషయంలో ఆలోచించి న్యాయం చేయకపోతే కనుక ఇక్కడున్నటువంటి అన్ని పార్టీలు ఒక వేదిక మీదకు వచ్చి ప్రజా సంఘాలతో కలిపి ఉద్యమానికి తెరదీయడం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. క్షేత్రస్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పోలవరం సెగేంటో చూపిస్తాం. గత ప్రభుత్వం జిల్లేడు తుప్పులతో మీ ఆశలను కాల్చేస్తుంటే మీరు వెరైటీగా గౌరవంగా గంధపు చెక్కలతో ఆశలను కాల్చివేస్తున్నందుకు మీ యొక్క విధి విధానాలని రాబోయే రోజులు ఈ పోలవరం ప్రజలు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏ సభలలో జరిగినటువంటి ఏ యొక్క ప్రజల డిమాండ్ ఆధారంగా తీసుకుని మీరు చోడవరాన్ని కేంద్రంగా చేశారు? పోనీ చోడవరానికి ప్రత్యేక జిల్లాగా చేయాలని మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చోడవరానికి ఇంకో పేరేది దొరకలేదా? మీరు గతంలో చెప్పినట్టుగా పోలవరం నియోజకవర్గంలో అలాగే ముంపు గ్రామాల్లో, గోదావరికి అవతల ఇవతల ఉన్నటువంటి ముంపు గ్రామాలన్నింటినీ కూడా ఒక యూనిట్గా తీసుకుని కేంద్రంగా చేయటానికి మీకు మనసు అంగీకరించట్లేదా? ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలు మీ దృష్టికి రావట్లేదా? ఇక్కడ ప్రజా సంఘాలు గొంతు విప్పునా, పార్టీలన్నీ ఒకే దాడి మీదకి వచ్చి మీకు మాట్లాడుతున్నా, మీకు సర్వేలు మీ చెవుల్లో ఊదరగొట్టినా చోడవరాన్ని కేంద్రంగా చేసి పోలవరాన్ని పేరు చోడవరానికి పెట్టడంలో మీ ఇంట్రెస్ట్ ఏంటనేది ప్రజలకు చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
గుండెల్లోంచి ఆనందం వస్తుంది. అంతేగాని రంపచోడవరాన్ని కేంద్రంగా చేసి మమ్మల్ని ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని ఏలూరు జిల్లాలో పెట్టి పరిపాలన చేస్తాం అనేది ఎంతవరకు మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో అంటే మాకంత జ్ఞానం కానీ ఎడ్యుకేషన్ కానీ లేదు. ఒకవేళ మేము తెలిసి తెలియకైనా తప్పులు మాట్లాడితే పెద్దలు క్షమించాలి. మా ఆవేదన అనేది ఎలాగంటే రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు రేపు రిలీజ్ చేస్తాడు, మన జిల్లా ఇచ్చేస్తారట అని మేము ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ వచ్చేది ఏంటంటే పోలవరం పేరుని మా నుంచి ఎడదీసేసి రంపచోడవరం.